ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. స్త్రీని లొంగ తీసుకునే పంచం ఏకం సర్వస్వాధీన మంత్రం, సర్వమంగళధారణం ఏకం పరిపూర్ణం సర్వ ఏక వారణం కోపం కల్వశం. ఓం హ్రీం లలితం దేవే క్లీం క్లీం మమం పద్మీం శ్రీం వశం కురుకురు స్వహ. శ్రీ ఆకర్షణే పరిపూర్ణం సర్వ ఆకర్షణే మంత్రం శీఘ్రం ధనం మానం ప్రాణస్య ఏకం సంహరణం యాగం ప్రతిష్టం సర్వమంగళధారణం శ్రీ ఏకవచనం. మిమ్మల్ని పట్టించుకోకుండా దూరం పెడుతూ ఉంటే గురువుగారిని ఫోన్ చేయండి అమ్మ. సర్వస్వాధీనం చేసుకోండి, విడిపోకుండా సర్వేక భంగం సర్వ కళ్యాణ కన్విష్ట మంత్ర ప్రయోగం చేసుకోండి అమ్మ. ఇతర సమస్య ఉన్నా ఫోన్ చేయండి, శత్రు సమస్య ఉంటా ఫోన్ చేయండి. మరణం మూలం కంఠం సర్వనాశనం చేయడం జరుగుతుందమ్మ. స్త్రీ పురుష వశీకరణం సర్వస్వాధీన మంత్రం చేయడం జరుగుతుంది. పూర్తి పరిష్కారం పర్యావరణం గురుగారి దగ్గర మాత్రమే లభిస్తుందమ్మా. గురుగారికి ఫోన్ చేయండి, సమస్యను తొలగించుకోండి. నమో శ్రీ మాత్రే నమో.